అమ్మాయి గారు ఇవిగోండి. ఇప్పుడు ఏట ఆడుకుందాం?
ఆడటం కోసం కాదు, ఆ ఎక్స్ట్రా గాడిని ఆడించడం కోసం.
గోళీలాట.
చెప్పేది విను. ఈ గోళీలు వాడికిస్తే కిందేస్తే వాటి మీద కాలేస్తే
తీసుకుంటాడు, ఆడుకుంటాడు, జారిపడతాడు. అమ్మాయి గారు సూపర్ ఐడియా. ఏదో ఒకటి చేసి నా జీవితాన్ని కాపాడండి.
నీ జీవితాన్నా?
అదేనండి అమ్మాయి గారి జీవితాన్ని. అసలే అమాయకపు అమెరికా పిల్ల, మొహమాటం ఎక్కువ. వాడేదడిగినా కాదనకుండా కోఆపరేట్ చేసుద్ది. అదిగో వచ్చేస్తున్నాడు.
తాకు తాకు.
రండి.
మేల్ వాయిస్ బదులు ఫీమేల్ వాయిస్ వినిపించిందేంట్రా?
దెబ్బకి టోన్ మారినట్టుంది.
మారింది టోన్ కాదు, ఫేట్. పద పద పద.
జాగ్రత్తగా.
నిషా, ఏమైంది?
ఎవరో కావాలని గోళీలేశారు, జారి పడింది. దా,
ఎవరేశారు?
ఎవరేసారేంటండి, మనమే కదండి వేసింది.
నువ్వు పెయిను అంటే నేను జెండు బామ్ రాయను. దా, జాగ్రత్తగా రా.
పాపం నడవలేరేమోనండి.
కరెక్టే రోయ్, ఎత్తుకుంటాను నిషా.
నిషా, నిషా, డాక్టర్ దగ్గరికి.
అమ్మాయి గారు అయ్యో గుల్లం పెట్టేశాడు.
అయ్యో
ఏం చేస్తున్నాడో ఏంటో.
నిషా, ఇక్కడేనా?
ఏయ్, ఇప్పుడు ఎలా రా?
వీడియో ఫెసిలిటీ లేదు, ఆడియో ఫెసిలిటీ మాత్రమే. వినండి.
ఇక్కడేనా?
ఏం జరుగుతుందిరా లోపల?
ఇంకేం జరగాలండి నా బొంద. నా జీవితాన్ని కాపాడండి అంటే కొత్త జీవితానికి బీజం వేశారు కదండి.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
ఆవిడ గారేమో అంటుంది, ఈయన గారు గోవిందా గోవిందా.